రెండోది ఏంటంటే మల్లన్న ఎఫెక్ట్ తోటి ఎమ్మెల్సీ సీట్లు బీసీలకే వస్తుంది, ఆంధ్రలో కానీ తెలంగాణ. మల్లన్న ఎఫెక్ట్ తోటి మల్లన్న ఎఫెక్ట్ తోటి ఎమ్మెల్సీలో యాక్చువల్గా మనం గెలిచినట్టే, వాళ్ళు ఓడగొట్టినట్టే మనం మనం గెలిచినట్టు. అందుకు అభినందనలు. వాళ్ళ దృష్టిలో కాంట్రవర్సీ అయ్యారు, మా దృష్టిలో మేము కరెక్టే. సో బీసీలంతా ఇప్పుడు మల్లన్న పైగా చూస్తాం. ఒక లీడర్షిప్ మొగోడు అనేది కావాలి. ఇప్పుడు మల్లన్న ఒక మన లీడర్షిప్ లో ముందుండి తెగించి ఉన్నాడు కాబట్టి మనం అందరం అందరం అండగా ఉండి ఈ మూమెంట్ కొత్త పందాలు అంటే రిజర్వేషన్స్ కాదు, మనకి రాజ్యాధికారం. అయితే దీంట్లో కామన్ మ్యాన్ ఎట్లా కనెక్ట్, ఇంతకుముందు పెద్ద చిరంజీవి గారు చేశారు, ఎట్లా కనెక్ట్ అవుతుంది? ఇప్పుడు ఇంటలెక్చువల్స్ నే ఎట్లా కనెక్ట్ అవుతుంది? మొన్న నేను డిస్కస్ చేసాను ఎటువంటి దాంట్లో మళ్ళీ ఎట్లా లీడర్షిప్ మనం యాక్సెప్ట్ చేయాలి, ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలి, మిగతా వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేయాలి. ఫస్ట్ మనం కనెక్ట్ కావాలి. లేకపోతే మీరు ఎవరు లీడర్షిప్ చేస్తారో చెప్పండి, మళ్ళీ దీంట్లో మేము మేము సపోర్ట్ చేస్తాం. అది అదొకటి ఫస్ట్ మనం కనెక్ట్ కావాలి. నెక్స్ట్ కామన్ మ్యాన్ కనెక్ట్ కావాలంటే మాత్రం ఈ భావజాలాన్ని ఇప్పుడు చాలా విపరీతరించి మా చిరంజీవి గారు చెప్పారు. ఆర్థిక పరమైన దోపిడీ ఎలా ఉంది, అన్ని అన్ని విధాలలో ఏది వైద్య విద్య ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళు కరెక్ట్ కామన్ మ్యాన్ కనెక్ట్ అయ్యేటట్టు మనం దీన్ని రీసెర్చ్ చేయాలి, రీసెర్చ్ కాలేజ్. సో అదే మేధావుల ముందు ఉన్న ప్రధానమైన సమస్య. ఒక సూచన నేను చేయగలుగుతున్నాను. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ యూజ్ చేసుకొని ఇమీడియట్ గా కనెక్ట్ కావచ్చు ప్రతి వాళ్ళు. మనం పొద్దున ఇలా చూడగానే ఏ టైం చూడగానే అదే విషయం వస్తుంది, మనకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అదే వస్తుంది. అటువంటి ప్రతి వాడు ఇప్పుడు నేను మన photo cell cell phone use చేస్తున్నాను. సో అటువంటిది మనకు అది కనెక్ట్ కావాలి. మన యూట్యూబ్ సరే యూట్యూబ్ పెట్టి త్యాగం చేసి ఒక భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నందుకు చాలా సంతోషము. ఈ భావజాలాన్ని ఎంత ఎక్కువ అంటే మనం ఒకటి ఉద్యమ రూపంలో అన్ని కమ్యూనిటీస్ అన్ని కులాలు ఉండాలనేది ఉంటే అందరికి ఒక ఓ మా కులాల వాళ్ళు కూడా ఉన్నారు దీని ఉద్యమంలో, మా మాకు కూడా అన్యాయం జరిగింది, మా ప్రాతినిధ్యం సంబంధించిన వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అది అది అన్ని కులాలు కలుపుకోవడం మూలభూత ఒకటి. అండ్ ప్రతి కామన్ మ్యాన్ కు కనెక్ట్ కావడానికి ఏం చేయాలనేది మేడం చేయాలి. నా దృష్టిలో మాత్రం నా సలహా ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి, అంటే రోజు మా డాక్టర్ తోటి నేను డిస్కస్ చేస్తాను. మా డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పిహెచ్డి చేస్తాను.
ఆన్ చేస్తుంది. ఇటువంటి అన్ని సింపుల్ టెక్నాలజీ తోటి మనం కనెక్ట్ కావచ్చు. ఏ విషయాలైనా మనం కావాలనుకునేటువంటి ఉంటుంది, తన ట్రైన్ అప్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు నాలుగు గంటలకు పొద్దున్న లేవగానే టీ తాగాలనేది మనం ఒక అలవాటు, అది ట్రైన్ అప్ చేయాలి. అందుకొరకు కామన్ మ్యాన్ మనం ట్రైన్ అప్ చేస్తే ఈ టెక్నాలజీ తోటి డెఫినెట్గా మనకు బాగా బాగా చెంది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ భావజాలం వ్యాప్తి చెంది అధికారం మనం చేయించుకోవాలనేది నా కోరిక, అందరి కోరిక. మల్లన్న ముందుండి ముందు వరుసలో ఉండి ఫైట్ చేయాలని.